Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ శనివారం పూజ అయిపోయింది. నేను వెంకటేశ్వర స్వామికి ఇవాళ పిండి దీపం పెట్టాను అనమాట. ఒకటి మొక్కుకున్నాను, 8 వారాలు, యాక్చువల్గా 7 వారాలు, ఇంకొక 8వ వారం ఎక్స్ట్రాగా చేయాలన్నమాట. సో పూజ అయితే అయిపోయింది. ఇవాళ పిండి దీపం పెట్టుకున్నాను, ధూపం వేసేసాను. సో మా చిన్నగాడు బ్రష్ చేసుకొని రెడీగా ఉన్నాడు, టిఫిన్ కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ ఇవాళ కొంచెం లేట్ అయ్యేలా ఉందన్నమాట. ఇంక మా మరదలు నాకు అన్ని ప్రిపరేషన్స్ చేస్తుంది, నాకేం కావాలంటే అది చక్కగా అందిస్తుంది. అండ్ ఈరోజు నా వంటలు వచ్చేసి చుక్కకూర పప్పు, సొరకాయను చెర్రీ టమాటా పచ్చడి. చింతపండు బదులు నేను ఇది వాడుతున్నా. అండ్ జున్ను చేస్తున్నా. మా చెల్లి జున్ను పాలు పంపించింది అనమాట మొన్న. అయితే ఆ జున్ను పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇప్పుడు జున్ను పాలు చేస్తున్నా. ఇవి మామూలు పాలు, ఇవి జున్ను పాలు. సో జున్ను తయారు చేస్తున్నా. అండ్ టొమాటో సొరకాయ పచ్చడి. ఇవాళ ఇన్ని ఐటమ్స్ చేస్తున్నా. అండ్ టైం ఉంటే ఉసిరికాయ పచ్చడి కూడా చేద్దాం అనుకుంటున్నా. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉసిరికాయలు వేసి చేసే పచ్చడి చాలా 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 బాగుంటుంది అనమాట అది కూడా. సో ఇప్పుడైతే నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. స్టవ్ పెట్టేసాను, పప్పు అయిపోయింది ఆల్రెడీ, ఉడికింది. ఇంకా పోపు చేయాలన్నమాట. పప్పు చుక్కకూర ఊరికనే మగ్గుతుంది కదా, సో స్టార్ట్ చేస్తున్నా. పప్పుకి పోపు వేగుతుంది. అండ్ పచ్చిమిర్చి వేస్తున్నాను, వెల్లుల్లిపాయ కొంచెం నలగొట్టి వేసాను. ఇది పోపు కొంచెం వేగాలన్నమాట. సో పోపు వేగింది. చుక్కకూర శుభ్రంగా కడిగి మా మరదలు మంచిగా ఇట్లా రెడీ చేసి పెట్టింది కదా, ఇది ఇందులో వేసేస్తున్నా ఇప్పుడు నేను. చుక్కకూర ఊరికనే మగ్గిపోతుంది. ఓ ఆనియన్స్ కూడా వేసాను. సో ఇప్పుడు చుక్కకూర ఆనియన్స్ కంప్లీట్గా మగ్గిపోవాలి. సో వేసాను కదా, మొత్తం కలుపుతున్నా ఇప్పుడు. ఇది ఉడికనే మగ్గుతుంది, కానీ ఆనియన్స్ కూడా వేసా కదా, సో అవి కూడా మంచిగా ఉడకడానికి కొద్దిగా వాటర్ వేస్తున్నా నేను. మూత పెట్టేస్తా. పప్పు ఉడికైతే రెడీగా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను జున్ను తయారు చేస్తా. సో చూడండి, ఈ గ్లాస్ అంతా జున్ను పాలు పోస్తున్నాను. సో అదే గ్లాస్లో గ్లాసు కొంచెం తక్కువ మామూలు పచ్చిపాలు పోస్తున్నా అనమాట. గేదె పాలు, మామూలు పాలు పోస్తున్నా, పచ్చిపాలు. ఇంకా 2-3 సార్లు చేసుకోవచ్చు ఈ జున్ను పాలు. మేము ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే గట్టిగా అయిపోతుంది కదా, ఎన్నాళ్ళైనా ఉంటుంది అనమాట. సో సో చూడండి, ఇగో పాలు, జున్ను పాలు గేదె పాలు కలిపాను. అందులో బెల్లం వేసి కలుపుతున్నా నేను, సరిపోతుంది. గరిటె మంచిగా కరిగే వరకు కలిపేయాలన్నమాట. మొత్తం మొత్తం కరగాలి, లేకపోతే బెల్లం బెల్లం ముక్కలు ఉంటుంది. కొంచెం కూడా వేసేద్దాం, కొంచెం తీయగా ఉంటుంది అంతేగా. వేసేస్తున్నా.
మనం అసలే స్వీట్ ప్రియులం కదా.
సో జున్ను తయారు చేస్తున్నా అనమాట. జున్ను పాలు, ఫ్రెష్ జున్ను పాలు అనమాట అవి. మా చెల్లి వాళ్ళ పాలతను ఎప్పుడు తెచ్చిస్తుంటాడు జున్ను పాలు, అసలు మ్యాక్సిమం తెస్తాడు అనమాట. ఒక్కోసారి ఇంకో ప్యాకెట్ ఉందంట ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమని మా మరదలు చెప్పింది, మా మరదలకి చెప్పింది. సో ఇవాళ ఇల్లు అక్కడ జున్ను పాల ప్యాకెట్ తెచ్చుకోవాలి మేడం గారు. సో చూడండి, బెల్లం మనకి మొత్తం కరగాలి. అండ్ ఇలాచీను మిరియాలు పొడి చేసింది అనమాట ఇది. ఇలాచీ మిరియాలు పొడి చేసింది. మరీ ఎక్కువ వేస్తే వీళ్ళు తినరు, సో వేస్తేనే బాగుంటుంది, కానీ చాలు. సో మొత్తం కరగాలి. ఇక్కడేమో నేను గిన్నెలో నీళ్ళు పోసుకొని ఆల్రెడీ ఇట్లా స్టాండ్ పెట్టుకొని ఉన్నా అనమాట. దాని మీద ఆ గిన్నె పెట్టేసి మూత పెట్టేస్తాను. సో ఈజీగా అవుతుంది. ముందే మనం ఆన్ చేసి పెట్టుకోవాలి, కొంచెం సిమ్లో వేడవుతూ ఉంటాయి కదా నీళ్ళు, ఇలా సిమ్లో పెట్టేసా ఇప్పుడు నేను. సో పప్పు చూద్దాం ఒకసారి. ఉడికేసింది పప్పు. ఇప్పుడు ఇందులో పప్పు వేసేద్దాం. మనం ఉడికించుకున్న పప్పు ఇందులో వేసేద్దాం. చుక్క కూర పప్పు. సో మరి మేము మరీ లూజ్గా తినమన్నమాట పప్పు, కొంచెం గట్టిగానే ఉంటుంది మాకు పప్పు. నీళ్ళు పోసేసాను. సో ఇందులో ఉప్పు, కారం, పసుపు ఆల్రెడీ పప్పులో వేసాం కదా మనం. ఉప్పు, కారం. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాం. సో చుక్క కూర పప్పు రెడీ.
అది ఇంక ఉడకద్దా అంతేనా?
ఇంకా కొంచెం సేపు ఉంటే, ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది ఇది. చూడండి, చిన్న చిన్న ఆనియన్స్ ఎంత బాగుంటాయో పప్పులో, ఆ చుక్క కూరలో ఉడికి పుల్ల పుల్లగా అవి కూడా మంచిగా. చూడండి ఎంత ఎంత కమ్మగా ఉందో చూడండి, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. సో ఇది ఒక్క నిమిషం స్టవ్ మీద ఉంచేసి బంద్ చేస్తాను నేను. ఎక్కువసేపు ఉండక్కర్లే, మాకు ఇలా ఉండాలి పప్పు, మాకు జారు జారుగా ఉండకూడదు అనమాట. సో ఇది సంగతి.
అంటే మా ఇంట్లో అలా గట్టిగా తినడానికి ఇష్టపడతాం.
ఒక్క నిమిషం ఉంచేసి బంద్ చేయాలి అంతే. సో ఇప్పుడు చూడండి, ఇది ఇంకా కరగలేదు, ఇంకా కొంచెం ఉంది కరగడానికి. మొత్తం కరిగాక పెడితేనే బెల్లం కలుస్తుంది, లేకపోతే కలవదు. మనం కావాలంటే ఈ స్టేజ్లో తీపి చూసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ అసలు. కొంచెం కూడా వేసేద్దాం.
మీరు అట్లా ఎక్స్ప్రెషన్లు పెట్టకండి, పచ్చిదే తాగేటట్టున్నా నేను.
చాలా మెత్తగా నలగొట్టింది అనమాట, కాబట్టి పిల్లలు తినేస్తారు. ముక్కలు ముక్కలు ఉంటే పిల్లలు తినరు, ఊసేస్తూ ఉంటారు. మిరియాలు మిరియాలు చాలా మంచిది కదా ఒంటికి. అదరహో అదరహో. ఇప్పుడు నేను దీన్ని అయిపోయింది, బెల్లం కూడా కరిగిపోయింది. దాంట్లో పెట్టేసి మూత పెట్టేస్తాను. టింగ్ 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 టింగ్. యా, ఇది దీని మీద ఒక చిన్న ప్లేట్ పెట్టి మళ్ళీ పైన మూత పెడదాం. ఇది పడుతుంది, దాని మీద మూత ఉందా లేదే రాసండి. ఇది చూడండి, మూత పెట్టేసా. ఇప్పుడు ఇది మంచిగా ఉడుకుతుంది. హైలో పెట్టను, సిమ్లోనే పెడతాను. అంటే కొంచెం పెట్టుకోవచ్చు మీడియం హైలో. ఓకే, పప్పు అయిపోయింది. This is మా పప్పు, చుక్కకూర పప్పు. స్నాప్ తీస్తూ ఉండు ఒక్కొక్కటి. దీనిది ఎప్పుడైనా చేస్తున్నప్పుడు తీయాలి జున్ను. వీడియో తీసుకుంటూ స్నాప్స్ తీస్తూ ఉండాలి, మనకు అవసరమైనవి తమ్నేల్ చేసుకుంటాం కదా. సో పప్పు కంప్లీటెడ్. పప్పు నేను ఇక్కడ పెట్టేస్తున్నా. ఇది ఇంట్లో వేసేయమ్మా. ఇది కూడా పచ్చడి దగ్గరకు వస్తున్నా. ఇది దేనికంటే సొరకాయను టమాటో పచ్చడికి. సో ఇది కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు లోపల పెట్టాను, కరివేపాకు. ఇవి కొంచెం వేగుతున్నప్పుడు కొన్ని పచ్చిమిర్చి, అట్లాగే కొన్ని ఎండుమిర్చి, ఉసిరికాయ పచ్చడి సాయంత్రం చేద్దాంలే, సరేనా? అది వేరే వ్లాగ్ అవుతుంది ఎట్లా. ఎండుమిర్చి, ఇవి మావి ఎండుమిర్చి కారంగా ఉన్నాయి, పచ్చిమిర్చి కూడా కారంగా ఉన్నాయి. సో అందుకే నేను ఎక్కువ ఎక్కువ వేయట్లేదు. ఇవి వేగాలన్నమాట, బాగా మంచిగా ఎర్రగా వేగాలి. సో ఇది వేగిపోయిందనమాట. నేను ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నా. సో ఇందులో ఇప్పుడు సొరకాయ ముక్కలును టమాటో ముక్కలు వేసేయాలన్నమాట. అబ్బో మీద పడ్డదమ్మో, ఆయిల్ మీద పడ్డది తల్లి టమాటో ముక్కలు. సో ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకోవాలన్నమాట మనం. చింతపండు బదులు ఈ టొమాటోలు వాడుకోవచ్చు, పుల్లగా ఉంటాయి ఈ చెర్రీ టొమాటోలు చాలా. సో చింతపండు బదులు మనం ఈ టొమాటోలు వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేద్దాం. మళ్ళీ మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఎందుకు వేస్తామంటే కొంచెం తొందరగా మగ్గడానికి. ఓకే, దీని మీద మనం ఒక మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మగ్గిపోవాలి. చెర్రీ టొమాటోలు వేసి ఫస్ట్ టైం చేస్తున్నా నేను. సో చూడండి, సొరకాయను టమాటో మగ్గుతున్నాయి. చూడండి, సొరకాయను టమాటా కంప్లీట్గా మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇది మనం ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి. సో దీన్ని నేను చల్లార పెట్టుకుంటా. అండ్ జున్ను ఎంతవరకు వచ్చిందో చూద్దాము. జున్ను అయితే ఇంకా అవుతానే ఉంది. ఇడ్లీలు పెట్టాను, ఇడ్లీలు చూడాలి. ఇంకొక నిమిషం అయితే ఇడ్లీ కూడా బంద్ చేసుకోవచ్చు. సో చట్నీ గ్రైండ్ చేస్తున్నా నేను. ఇవి ఇందులో వేసేస్తున్నా. సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేస్తున్నాను పచ్చడి. సో ఇప్పుడు ఇందులో నేను సొరకాయ ముక్కలు అయితే వేస్తున్నా. సొరకాయ అండ్ చిన్న టొమాటో ముక్కలు వేస్తున్నా. ఎన్నింటికి వెళ్ళాలమ్మాయి?
నేనా?
ఓ ఇవాళ వెళ్ళక్కర్లేదు కదా.
మళ్ళీ పప్పి దగ్గరికి పోవాలి స్నానం చేసి. అంటే నేను పోయి స్నానం చేసి వస్తానే, నాకు కొంచెం కడుపు నొప్పి ఉంది.
అని చెప్పిన.
సో ఇప్పుడు దీన్ని మళ్ళీ నేను గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూడండి, సొరకాయను చెర్రీ టమాటో పచ్చడి కంప్లీటెడ్. ఎమ్మి ఎమ్మి, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి అసలు. This is సొరకాయ అండ్ చెర్రీ టమాటో పచ్చడి. మీరు ఎవరైనా ఇలా చేసినట్టయితే నా కామెంట్ బాక్స్లో పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అండ్ ఇది నేను ఇప్పుడు తిని చూపిస్తా మీకు.
మా అత్తమ్మనేమో మా మమ్మీకి జడేస్తుంది, మా చిన్నుగాడు మా అమ్మని అలంకరిస్తున్నాడు.
ఇప్పుడు చూడు, నిన్ను ఎంత మంచిగా తయారు చేస్తారో. అందంగా ఉంటావు.
అరే, గంగిరెద్దులాగుంటారా?
సేమ్ ఉన్నావు మమ్మీ.
బాగుంటావు.
ఏ బాగుంటావంటే వీరా?
బాగుంటావు.
ఇట్లా పోవాలన్నారా నేను డ్యూటీకి ఇప్పుడు?
అవును.
నవ్వుతారా? ఓ అమ్మా, చూడండి ఎట్ట తయారు చేశాడు నన్ను వీడు.
ఇంకొంచెం.
ఓ అమ్మా, కొంచెం కిందకు ఉండాలంటే నా హారాలు ఇవి, అవునా? నా నగల నడుక్కి పెట్టరాదురా, వడ్డానం అయిపోద్ది.
పట్టదు, పట్టదు.
అవి చూడండి, వడ్డానం చేసి.
మా మమ్మీని ఇప్పుడు ఏదో హల్దీకి రెడీ చేస్తున్నాడు, చేస్తుండు.
మళ్ళీ అయిపోతుంది. ఏందో పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు నన్ను అయితే. ఓ ఏ వద్దు, వద్దురా.
పూల దండ మెడలేదు, మెడ కాదు, బొజ్జకు పెట్టు.
ఓ అమ్మా, ఏం జరుగు.
జరుగురా.
చిన్ని చిన్ని.
చున్నీ అటు ఇది. చీర మీద ఎవరైనా చున్నీ వేసుకుంటారా?
పూల చున్నీ.
పూల చున్నీ, పూల చున్నీ అంటే ఎవరైనా పూల డిజైన్ ఉన్న చున్నీ అనుకుంటారు కదా, కానీ మా వాడు పూలనే చున్నీ వేసాడు. పూల
వడ్డానం పెట్టాడు.
అరే, నేనే దొరికానారా నీకు ఆడుకోవడానికి?
అవును.
ఇగో, ఓ అమ్మ, పూలహారాలు, పూల నగలు.
ఇంకా
అవి చూడండి అసలు.
అబ్బా, ఇప్పుడైతే ఎగ్జాక్ట్ హల్దీకి పోతున్నట్టే ఉన్నవే.
ఓ అమ్మా.
ఒకటి నెక్లీసు, ఇంకోటి హారం, ఒక వడ్డానం.
నాది నక్లీస్ గొలుసు పక్కన పడ్డాది చూడు, నాది నక్లీస్ గొలుసు.
సూపర్.
ఏంట్రా ఇది? ఏంటి నాకు ఈ బాధ? చూడండి ఎలా చేస్తున్నాడో వాడు. జడేస్తుంది కదా అని కూర్చున్నా, నన్ను గంగిరెద్దుని చేశాడు.
Photo, photo.
అటుండు పో.
ఫోటో అట.
నువ్వు వేస్తూ ఉండు, ఫోటో తీస్తా.
దీనికి ఫోటో ఉన్నా.
నువ్వు ఏ ఫోటో తీస్తా.
Memory, memory.
ఏం మెమరీ?
అది వేస్తుండు మెడలో, అది పట్టుకో ఒకసారి చిన్ను.
వేస్తున్నట్టు అటు పట్టుకో.
Sweet memory.
ఓ అమ్మా.
సన్మానం చిటికీలు.
చిటికేలు, చిటికేలు.
అయిపోయి.
చూడండి, వేడివేడి అన్నం, చుక్కకూర పప్పు, సొరకాయ చిన్న టొమాటో పచ్చడి.
మా కళ్ళు
చిన్న టొమాటో అంటే చెర్రీ టొమాటో పచ్చడి. సో చూడండి, ఇప్పుడు ఫస్ట్ నేను పప్పు కలుపుతున్నా.
వావ్! నాకు ఒక ముద్ద.
ఆగు, తిన్ని ఫస్ట్ నేను.
నాకే ఒక ముద్ద.
ఆగుతలే.
అబ్బే, ఇగోండి పప్పు అసలు ఎంత కమ్మ కుదిరిందంటే ఈరోజు.
ఘోరం.
బా, మా శ్రీతజ అయితే, శ్రీతజ భాగ్యశ్రీ అయితే పప్పు అసలు వదిలిపెట్టరు అనమాట.
ఇది అన్యాయం.
పప్పు పచ్చడ పచ్చడ పచ్చడ.
ఆగు, ఫస్ట్ పప్పు తిను, తిన్నాక అప్పుడు.
పచ్చడి పచ్చడి పెట్టు. ఎంతసేపు?
ఆగుతలేదు.
వేడిగా ఉంది అసలు. పప్పు నోట్లో పెట్టుకుంటుంటేనే.
మమ్మీ, అంత బాగానే ఉంది. ఇట్లా పెట్టు, ఇట్లా ఎందుకు అంటున్నావు మమ్మీ?
మమ్మీస్ ఎప్పుడు అంతే, మమ్మీస్ ఎప్పుడు అంతే.
ఇప్పుడు నేను పచ్చడి కలుపుతున్నా.
పచ్చడి.
జల్దీ
ఇది సొరకాయను చెర్రీ టమాటా పచ్చడి.
జల్దీ కలపండి, లేకపోతే కొంచెం కొంచెం మింగేసేటట్టుంది అది.
బాబా అక్కదయ్యం.
అద్భుతం, మహా అద్భుతం.
అక్కదయ్యం గారు నీకు మళ్ళీ చేస్తున్నాడు. కదయ్యం గారు నీకు మళ్ళీ డాడీయా.
ఎలా ఉంది పచ్చడి?
కేక. ఇప్పుడు రెండు కలిపి కలుపుతాను, అది ఇంకా అదిరిపోతుంది.
మిక్స్డ్.
చిన్న ఆనియన్ బాగుంది కదా పప్పులో.
అక్కదయ్యం నీకు మళ్ళీ
నా కాలు తొక్కుతున్నాడు వీడు. అరే ఉండు నాన్న,
కానీ చాలా బాగుంది. ఈమె వంటలక్క.
కలుపుతున్నా. మంచిగా ఇట్లా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా గుజ్జుగా కలుపుకోవాలి, పొడి పొడిగా కలుపుకోకూడదు. ఎట్లా చూస్తుంది చూడండి. అదే మళ్ళీ బ్రహ్మానందం చూస్తుంటాడు, చెయ్యి ఎటు పోతే అటు, ఇటు పోతే ఇటు, ఇటు పోతే ఇటు, ఇటు పోతే ఇటు చూస్తుంటాడు. ఆ టైప్లో చూస్తుంది. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తా ఎంత బాగుంటుందంటే.
అలా స్వర్గలోకం అంచుల దాకా వెళ్ళొచ్చారా?
కళ్ళు ఎందుకు మూసుకున్నావు?
నువ్వు కూడా మూసుకుంటావు చూడు ఇప్పుడు దాన్ని ఆస్వాదించడానికి.
కొంచెం పెద్దది పెట్టొచ్చుగా మమ్మీ, మళ్ళీ బుల్లిగిత్త పెడుతున్నావు.
నోటి నిండా పెట్టాలి వదినా. అయి.
నేను మూసుకుంటా అన్నది మమ్మీ, నేను మూసుకోవట్లే.
కావాలని చేస్తుంది అది. ఫస్ట్ మూసుకుందా లేదా పెట్టినప్పుడు. సో ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు, చాలా చాలా బాగుంది.
మూసుకుంది.
చాలా బాగుంది.
ఇవాళ మధ్యాహ్నమే మొత్తం అన్ని ఖతం అయిపోతాయి.
పెట్టు పెట్టు.
నేను టిఫిన్ తినలేదు శ్రీత.
మళ్ళీ పెట్టుకోవచ్చుకో. ఇది ఒక్క ముద్ద పెట్టు.
మళ్ళీ బాక్స్ సర్దుకోవాలి నేను.
ఇది ఒక్కటి లాస్ట్.
ఇవి క్లోజ్ చెయ్యి కూడా వస్తున్నాయా?
మీరు బై చెప్పలేగా.
ఓ పెట్టు. Bye guys.
Okay, bye అండి. మళ్ళీ మన మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి,
సబ్స్క్రైబ్ చేయండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thank you.